ఈ వీడియోలో శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలోని నామాలు నలభై నాలుగు నుంచి నలభై తొమ్మిది వరకు ఉండే వాటి యొక్క అర్థాలు ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక నలభై నాలుగవ నామము కలశోద్భవ దుర్వాస పూజితాయే నమో నమః. అగస్త్య దుర్వాస మహర్షుల చేత పూజింపబడే తల్లి అని అర్థం అన్నమాట ఈ నామానికి. కలశోద్భవుడు అగస్త్య మహర్షి, అగస్త్య మహర్షి దుర్వాస మహర్షి చేత పూజింపబడే తల్లి. నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు నామాలలో అమ్మవారి ఉపాసకులు ఎటువంటి వారో చెప్పిన నామాలు ఉన్నాయి. దివ్యౌష, దివ్యౌషు, సిద్ధౌషు, మానవౌషు అనే ఋషి పరంపర అమ్మవారి యొక్క ఉపాసనలో కనబడుతుంది. దీన్నే గురుమండలం అంటారు. ఓషము అంటే సమూహము, దివ్యౌషు సిద్ధౌషు అంటే దేవర్షి బిస్తు, దేవర్షి బిస్తు యమాన అని చెప్పారు. అమ్మవారి ఉపాసకులలో అగస్త్యులు, దుర్వాసులు చాలా ఘటికులు. ముఖ్యంగా మనందరికీ అమ్మవారి విద్య లభించడానికి కారణం వీళ్ళిద్దరు మహర్షులే. బ్రహ్మాండ పురాణంలో హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహర్షికి అమ్మవారి ఆరాధనా విధానాలను, ఉపాసనా విద్యని, అందులో దాగిన అంతరార్థాన్ని సాంగోపాంగంగా పాంగంగా ఉప ఉపదేశించారు. అందులో భాగంగానే ప్రసిద్ధి చెందిన లలితా సహస్రనామంలో త్రిశతి అందులోనే ఉన్నాయి. వీటితో పాటు లలితాదేవి చరిత్రను తెలియజేసే లలితోపాఖ్యానం, అమ్మవారి ప్రధాన అంగదేవతలైనటువంటి వారాహి, శ్యామల మొదలైన దేవతల ఆరాధన విధానాలు, వారికి సంబంధించిన సహస్రనామాలు, అర్చనా విధానం, యంత్ర విశేషాలు, మంత్రతంత్ర విశేషాలు ఇవన్నీ అగస్త్యుల వారు హయగ్రీవ స్వామి వారి వద్ద పొంది దానిని వ్యాప్తి చేశారు. శ్రీ విద్యలో హయగ్రీవ విద్య అని చెప్పబడుతుంది. శివుని ద్వారా ఈ విద్యను పొంది వ్యాప్తి చేసిన మరొక మహర్షి దుర్వాస మహర్షి. ఈ ఇద్దరు కూడా కాంచీ మహాక్షేత్రంతో అనుబంధం ఉన్నవారే. మొత్తం లలిత అష్టోత్తర నామాలు కాంచీపుర కామాక్షి నామాలు అని మరొకసారి గుర్తు చేసుకోవాల్సి మనం ఇక్కడ. వారిరువురు కామాక్షి ఆరాధన చేసిన వారు. ఇప్పటికీ కాంచీపురంలో కామాక్షి దేవి పూజా విధానం అంతా ఏర్పాటు చేసిన వాడు దుర్వాస మహర్షి. తన శిష్యులతో వచ్చి ఇక్కడ ఒక ఆరాధనా విధానాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ ఆలయంలోకి ప్రవేశిస్తే కామాక్షి మందిరంలో దుర్వాసుల వారి విగ్రహం కనబడుతుంది మనకు. ఆయన ఏర్పరిచిన ప్రణాళిక ప్రకారంగానే ఇప్పటికీ ఇక్కడ ఆరాధన జరుగుతుంది. శ్రీ విద్యా సంప్రదాయంలో దుర్వాసుల వారు గొప్ప గురువు. ఆయన అర్యా అర్యాద్విశతి, దేవి మహిమ స్తోత్రం, దేవి మహిమన్న స్తోత్రం అనే ప్రత్యేకమైన మహాస్తోత్రాలు రచించారు.
సాక్షాత్తు శివాంశ సంభూతులు శ్రీ దుర్వాస మునిగారు. దత్త సాంప్రదాయం ఎలా ఉన్నదో దుర్వాస సంప్రదాయం కూడా అలాగే ఉంటుంది. ఆయన మహా ఉపాసకుడు. అనేక విధములైన అవతారాలున్నాయి ఆయనకి. శ్రీ విద్యా సంప్రదాయాన్ని ప్రవర్తింపజేసినటువంటి మహానుభావుడు. శివాంశ లేకపోతే అమ్మవారి ఆరాధన చేయలేరు, అమ్మవారి తత్వాన్ని తెలుసుకోలేరు. శివాంశ సంభూతుడైన దుర్వాసుడు ఆ పని చేయగలిగాడు. ఇక అగస్త్యుల వారు అమ్మవారిని ఆరాధన చేస్తూ ఈ కలికాలంలో లోకం ఎలా తరి తరిస్తుంది అని భావిస్తుంటే ఆయన తపస్సుకు సంతోషించి నారాయణుడు హయగ్రీవ రూపంతో సా సాక్షాత్కరించి అమ్మవారి తత్వాన్ని వివరించాడు. హయగ్రీవుడు అనగా బ్రహ్మ విద్యా ప్రదాత. వేదములు ఇచ్చిన వాడు. వేదములు బ్రహ్మ విద్య ఎంతో అమ్మవారి ఆదరణ అంతే అని చెప్పడమే హయగ్రీవ రూపంలో ఇవ్వడంలో ఉన్న అంతర్యం. ఇక నలభై ఐదవ నామం మత్తేవ మత్తేవ వక్ర షడ్వక్త్ర వత్సలాయై నమో నమః అనగా అమ్మవారి వాత్సల్య భావం చెప్తున్న నామం. గణపతి సుబ్రహ్మణ్యుల పట్ల వాత్సల్యం కలిగిన తల్లి అని అర్థం అన్నమాట. ఇక్కడ ఇవ అంటే ఏనుగు, మత్తే వక్ర అంటే మదపుటేనుగు ముఖం కలవాడు గణపతి, షడ్వక్ర అంటే ఆరు ముఖాలు కలవాడు సుబ్రహ్మణ్యుడు. అమ్మవారి మాతృభావాన్ని ఈ నామం ద్వారా గమనించబోతున్నాం. ఎప్పుడైతే ఇద్దరు పిల్లలతో ఉన్న అమ్మవారిని ధ్యానించామో వెంటనే అమ్మవారి వాత్సల్య భావం మనపై ప్రసరింపబడుతుంది. పిల్లలని ఎలా లాలిస్తుందో తన భక్తులని కూడా లోకాన్ని కూడా అలాగే లాలన చేసి వాత్సల్య భావంతో పెంచుతున్నారు అమ్మవారు. లాలనాథ్ లలితా లలితాభిద, లాలించడం చేతనే లలిత. పిల్లల్ని లా తల్లి లాలిస్తుంది. ప్రపంచాన్ని పరమేశ్వరి లలితాదేవి లాలిస్తుంది. మూలాధారం దగ్గర ఉన్న శివశక్తి స్వరూపం గణపతి. అక్కడ జాగృతి జరిగిన కుండలిని స్వరూపంలో ఆరు చక్రాలు పాకి వెళ్తుంది. అదే షడ్వక్ర సుబ్రహ్మణ్య స్వామి. అలా వెళ్ళిన కుండలిని సహస్రారం అనే కైలాసంలో శివశక్తులనే తల్లిదండ్రుల ఒళ్ళో చేరుతుంది, ఐక్యమవుతుంది. ఈ యోగతత్వం అంతా ఈ నామంలోనే ఉంది. ఇక నలభై ఆరో నామం చక్రరాజ మహాయంత్ర మధ్యవర్తిన్యై నమో నమః. మహాయంత్రమైన చక్రరాజంలో బిందువునందు ఉంటూ మిగిలిన ఆవరణములందు కూడా వ్యాపించి ఉన్న తల్లి అని అర్థం అన్నమాట. చక్రరాజం అనగా శ్రీచక్రం, శ్రీయంత్రం. చక్రాలలో రాజు శ్రీచక్రం. మోక్షహేతువైన గొప్ప విద్య శ్రీ విద్య. చక్రరాజం మహాయంత్రం, దాని మధ్యలో అమ్మవారు ఉన్నారు. శ్రీచక్రంలో బిందు స్థానం శివశక్తుల స్వరూపం బిందువు నుంచి విస్తరించాయి. మిగిలిన ఎనిమిది ఆవరణలు అరుణా అరుణాం కరుణా తరంగిదాక్షీం అని చెప్తూ అణిమాది బిరావృతై అన్నారు. అణిమ అణిమ గరిమ ఇత్యాది దేవతలందరూ ఆవరణ దేవతలైతే వాళ్ళందరూ కిరణముల వలె భాషిస్తూ ఉంటే ఆ కిరణములన్నింటికీ మూలమైన చక్రరాజం మధ్యంలో బిందువులో కూర్చుని ఉన్నది అమ్మవారు. వర్తి అంటే వర్తించుట, ప్రవర్తించుట, వ్యాపించుట అనే అర్థాలు వస్తాయి. చక్రరాజంలో తాను బిందువులో ఉంటూ చక్రరాజం లోపల అంతా విహరిస్తుంది. ఇక నలభై ఏడో నామాన్ని పరిశీలిస్తే చిదగ్నికుండ సంభూత సంభూత సుదేహ యై నమో నమః. చిదగ్నికుండంలో చక్కగా ఉద్భవించి మేలు కలిగించే స్వభావం కలిగిన దేహం కలిగిన తల్లి అని అర్థం అన్నమాట. ఇక్కడ అమ్మవారి దేహము జీవుల శరీరం వంటిది కాదు, అందుకే సుదేహం అన్నారు. సు అంటే గొప్పది, మంచిది, మేలైనది, మేలు కలిగించే స్వభావం కలది అనే అర్థాలు వస్తాయి. లోకరక్షణ కోసమై, భక్తులను అనుగ్రహించడం కోసమై ఉపాసకానాం కార్యార్థం బ్రాహ్మణో రూపకల్పన అని చెప్పినట్లుగా నామరూపాతీతమైన పరబ్రహ్మము తన స్వేచ్ఛతో జగతిని అనుగ్రహించడం కోసం దివ్యమంగళ విగ్రహాన్ని ధరించింది. ఆ విగ్రహం సుదేహ సంభూత ఉత్కృష్టముగా కలిగినది, గొప్పగా కలిగినది, సంపూర్ణము అయినది, కలిగినది అని అర్థాలు వస్తాయన్నమాట. ఇక ఒకప్పుడు భండాసురుడు, మనకు లలితా సహస్రనామంలో ఉంది ఈ వ్యాఖ్యానం. ఒకప్పుడు భండాసురుడు అనే రాక్షసుని చేత బాధింపబడుతూ బాధపడుతూ దేవతలు, ఋషులు పరమేశ్వరునే గురువుగా ఆశ్రయిస్తారు. అప్పుడు శివుడు మహాయాగం అనే అద్భుతమైన యజ్ఞం చేస్తాడు. ఆ మహాయాగంలో మామూలు పంచభూతములలో అగ్ని పనికిరాదు కాబట్టి అప్పుడు తన యొక్క పాలనలో పాలలోచనం నుంచి జ్ఞానాగ్ని రగల్చాడు. ఆ జ్ఞానాగ్నియే చిదగ్ని. దానిని అగ్నిహోత్రంలో ప్రవేశింపజేశాడు. అప్పుడు ఆ జ్ఞానాగ్నియే శివుడు కంటి మంటల నుంచి వచ్చిన పాలాగ్నియే ఒక అద్భుతమైన జ్వాలగా రగిలింది. అందులో పరమాత్మ యోగంతో యాగం హవనం చేసి అమ్మవారిని రమ్మనమని ప్రార్థించాడు. అప్పుడు ఆ తల్లి అందులోంచి ఉద్భవించి పరమేశ్వరుడు అయిన నువ్వు వెళ్ళి యుద్ధం చెయ్యి, రాక్షస సంహారం చెయ్యి అనలేదు. అమ్మవారిని యజ్ఞం చేశాడు. ఎందుకంటే సాధన ద్వారానే భగవంతుని తెలుసుకోవాలి. గురు కృపతోనే, దేవతల కృపతోనే పొందడం కాదు. కృప అవసరమే, వారి కృపతో సాధన చేయాలి. సాధనతోనే భగవంతుని తెలుసుకోవాలి. జ్ఞానాగ్ని రగిల్చాడు పరమశివుడు. అంటే గురువు రగిల్చిన జ్ఞానాగ్ని ద్వారానే మనం భగవత్ సాక్షాత్కారం పొందగలుగుతాం. పరమేశ్వరుడు మహాయాగం చేసేటప్పుడు వీరందరూ వారు మాట్లాడకుండా ఈ అగ్నిహోత్రంలో దూకండి అంటూ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం అని దేవతలను ఆజ్ఞాపించాడు పరమశివుడు. గురువాజ్ఞను శిరసావహించి వాళ్ళందరూ అగ్నిహోత్రంలో దూకుతారు దేవతలు. అప్పుడు పరమేశ్వరుడు అమ్మవారిని రమ్మని ప్రార్థన చేస్తే అమ్మవారు చిదగ్నికుండంలోంచి ఉద్భవించి తన లోపల ఆహుతి అయినటువంటి సమస్త దేవతలను ఇదివరకంటే దివ్యమైన జ్ఞానమైన శక్తివంతమైన దేహాలతో తిరిగి బ్రతికిస్తుంది.
ఇందులో అంతర్యం ఏమిటంటే గురువు వల్ల కలిగిన జ్ఞానాగ్నిలో అహంకారం హతం హుతం అయిపోతుందని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే అహంకారం హుతమైపోతుందో అప్పుడు పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపం అయిన పరతత్వం సాక్షాత్కరిస్తుంది. అలా అహంకారాలు హుతమైపోయిన జ్ఞానాగ్నిలోనే భగవత్ శక్తిని చూడగలుగుతాం. అజ్ఞానం ఉన్నంతకాలం అహంకారం ఉంటుంది. అహంకారం ఉన్నంతకాలం ఏ దేవత యొక్క అనుగ్రహం కూడా లభించదు. ఇక నలభై ఎనిమిదవది శశాంక ఖండన ఖండ సంయుక్త మకుటాయే నమో నమః. చంద్రలేఖతో అలంకరింపబడిన కిరీటంతో భాషిస్తున్న తల్లి అని అర్థం వస్తుంది. మకుటం అంటే కిరీటం. కురువింద మండి శ్రేణి కనత్ కన కనత్కోటి కనత్కోటీర మండిత కురువింద మండి శ్రేణి కనత్కోటీర మండిత అని లలితా సహస్రనామంలో చెప్పినట్లుగా అద్భుతమైన పద్మరాగ మణులు పొదిగినటువంటి సువర్ణ కిరీటం. అలాంటి కిరీటంపై అలంకారంగా ఉన్నది చంద్రలేఖ. నెలవంకను అలంకరించుకున్న అందమైన కిరీటం దాల్చిన తల్లి లలితా త్రిపుర సుందరి అమ్మవారు. శివుడు చంద్రలేఖ ధరిస్తాడు, అమ్మవారు కూడా ధరిస్తారు. దీనిని రూపసామ్యం అంటారు. నెలవంక సా సాదాక్ష్య కళ, ధృవాకళ అంటారు. అది అమృత కళ. అమ్మవారు అమృత స్వరూపిణి. ఇక నలభై తొమ్మిదవ నామం మదించి మత్తహంస వధు మందగమనాయై నమో నమః. ఇక్కడ అమ్మవారి యొక్క నడకను వర్ణించారు ఈ నామంలో. మదించిన అనగా ఆనంద పారవశ్యం కలిగినటువంటి స్త్రీ రూపమైన హంస నడుస్తూ ఉంటే ఎలా ఉంటుందో అటువంటి నడక కలిగిన తల్లి శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు. యోగుల హృదయంలో ప్రాణరూపంగా నెమ్మదిగా సంచరించే ముఖ్య ప్రాణి ప్రాణస్వరూపిణి అమ్మవారు. మత్తహంస అంటే మదించిన ప్రౌఢమైన హంస. పారవశ్యంతో ఉన్నప్పుడు హంస నడుస్తుంటే అందం చాలా గొప్పగా ఉంటుంది. ఉత్తమమైన సాముద్రిక లక్షణం కలిగిన స్త్రీమూర్తి చక్కగా నడిస్తే దాని హంస నడక అని పోల్చారు. మదించిన అనగా ఆనంద పారవశ్యం కలిగినటువంటి స్త్రీరూపమైన హంస నడుస్తుంటే నడుస్తూ ఉంటే ఎలా ఉంటుందో అమ్మవారి నడక కూడా అలాగే ఉందట. ఇక్కడ నుంచి వరుసగా మూడు నామాలు ఉపాసకుడి ఉండవలసిన లక్షణాలను చెప్తున్నాయి ఈ నామాలు. హంస అనే మాటకి యోగశాస్త్రంలో శ్వాసలు అనే అర్థం వస్తుంది. ఉచ్ఛ్వాస విశ్వాసలే హంస అని చెప్పబడుతున్నాయి. హంసలు అనగా ప్రాణశక్తి అని అర్థం చేసుకోవాలి మనం. మనలో ప్రాణశక్తిగా నడయాడుతున్నది అమ్మవారు. ఆ ప్రాణశక్తి నడకే హంసగమనం అంటే ప్రతి వారికి శ్వాసగమనం ఉండి తీరుతుంది. అందరిలోనూ అమ్మవారు నడుస్తూ ఉన్నారు ప్రాణరూపంగా. ఆత్మరూపంగా ఉన్న అమ్మవారు ప్రాణరూపంగా శరీరంలో నడయాడుతున్నారు. ప్రాణాయామ పరాయణలు యోగరూపంగా అమ్మవారిని ఉపాసన చేస్తారు. ఉపాసన అంతా అమ్మవారిని నడకను గమనించడమే. మనలో ప్రాణశక్తిగా నడయాడుతున్న తల్లి శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు.
వివిధ భావాలు కలిగినప్పుడు ఊపిరిలో తేడాలు వస్తూ ఉంటాయి. శాంతచిత్తంతో ఉన్నవారిలో ఊపిరి నెమ్మదిగా ఉంటుంది. అందుకే ఊపిరికి శాంతచిత్తంతో నిగ్రహించుకోగలిగితే ఆయువు పెరుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. నిరంతరం కోపము, భయము, ఆవేశము, ఆందోళన, ద్వేషము మొదలైన భావాలు కలిగినప్పుడు ఊపిరిలో వేగం వస్తుంది. ఎప్పుడైతే ఊపిరి వేగం పెరుగుతుందో ప్రాణశక్తి యొక్క బలం తగ్గి తొందరగా ఆయువు పూర్తిగా బయటకు వెళ్ళిపోతుంది. భారతీయ ఆధ్యాత్మిక శాస్త్రంలో యోగం అనే చెప్పబడింది. ఆ యోగంలో ప్రాణాయామ విద్య ఉన్నది. ఆ ప్రాణాయామ ద్వారా మనస్సు నిగ్రహించాలి. మనస్సు ద్వారా ప్రాణాలను నిగ్రహించుకోవాలి. ఈ రెండూ చేసిన వాడు కలకాలం జీవించగలడు దీర్ఘాయువుతో. ప్రాణశక్తిని ఎలా నిగ్రహించాలి, ఎలా నెమ్మదిపరచాలి అని ఒక ప్రక్రియని పతంజలి మొదలైన యోగులు అనుగ్రహించారు అనులోమ విలోమ సిద్ధాంతాల ద్వారా. ఆ యోగశాస్త్ర బలం చేతనే భారతదేశంలో వేల ఏళ్ల వయస్సు కలిగినటువంటి యోగులు నేటికి ఉన్నారు. హిమవత్ పర్వతం మొదలైన సిద్ధభూములయందు భోగులకు రోగులకు అమ్మవారు తెలియబడదు, యోగులకు తెలియబడుతుంది. యోగం అనగా నిగ్రహం. ఎప్పుడైనా ధ్యానంలో కూర్చున్నా, జపంలో కూర్చున్నా ప్రాణశక్తి మందగమనంగా ఉంటుంది. అది ఆయుష్ను వృద్ధి చెందిస్తుంది. అందుకే జపధ్యాన పరాయణులకు ఆయుర్వృద్ధి జరుగుతుంది. ఎందుకంటే వారికి తెలియకుండానే ఆధ్యాత్మిక విద్యల వల్ల వారి ప్రాణశక్తిలో ఒక శాంతి ఏర్పడుతుంది. అందుకే ఆధ్యాత్మిక సాధనలో ఎంతకాలం గడిపితే వారు అంత గొప్ప శక్తివంతులు అవుతున్నారు, దీర్ఘాయుష్మంతులుగా దీర్ఘకాలం జీవిస్తున్నారు ఆరోగ్యంతో. మిగతా నామాల అర్థాలు త్వరలో ఈ వీడియోలో. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.